ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పట్టపగలే పూజారే దొంగతనం చేయిస్తాడు ఈ అమ్మవారి ఆలయంలో. మరి దేశంలో ఎక్కడుందో వీడియోలో తెలుసుకుందాం. అసలు దొంగతనం అనేది జనరల్గా దొంగలు చేస్తూ ఉంటారు, కానీ ఆ గుడిలో పూజారే పట్టపగలే చేయిస్తూ ఉంటాడు. అలా ఎందుకు చేస్తారు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. పట్టపగలు అమ్మవారి ఆలయంలో పూజారి దొంగతనం చేయించడం ఏంటని అనుకుంటున్నారా? అవును, ఇది నిజమే. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని roorki జిల్లాలో చూడియాలలోని ఓ ఆలయంలో కొందరు పట్టపగల దొంగతనం చేసి అక్కడి నుంచి మళ్ళీ వెనుదిరిగి చూడకుండా పారిపోతూ ఉంటారు. అక్కడున్న పూజారి, పోలీసులు కూడా దొంగతనం చేసి పారిపోయే వారిని పట్టుకోవడానికి ప్రయత్నించారు. స్థానిక choodamani ఆలయంలో ప్రతిరోజు జరిగే తంతు ఇది. కొందరు భక్తులు రావడం, ఆలయంలో దొంగతనం చేసి వెనుదిరగకుండా పారిపోవడం ఏంటి వింతగా అనుకుంటున్నారా? ఇది choodamani ఆలయంలో అనాదిగా వస్తున్న ఆచారం. ఈ choodamani ఆలయం ఉత్తరాఖండ్లోని అతి పురాతనమైనది. ఈ ఆలయానికి సంతాన ఆలయం అని కూడా పేరు ఉంది. పిల్లలు లేని దంపతులు ఈ ఆలయాన్ని సందర్శిస్తే అమ్మవారి అనుగ్రహంతో సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. పెళ్ళైన తర్వాత చాలా కాలంగా పిల్లలు లేని దంపతులు ఈ ఆలయాన్ని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ choodamani ఆలయానికి వచ్చే దంపతులు పట్టపగల దొంగతనం చేయాలన్నది ఇక్కడి ఆచారం. దొంగతనం అంటే ఏ హుండీలో నగదో, అమ్మవారి నగలో కాదు, అమ్మవారి పాదాల మీద ఉన్న ఓ చెక్క బొమ్మను దొంగిలించాలి. ఎవరైతే ఆ చెక్క బొమ్మను దొంగిలిస్తారో వారికి పన్నంటి బిడ్డ పుడుతుందని భక్తుల యొక్క విశ్వాసం. అయితే ఈ దొంగతనంలో మరో ట్విస్ట్ ఏంటంటే, అమ్మవారి పాదాల ముందు ఉన్న చెక్క బొమ్మను దొంగిలించి తీసుకువెళ్ళిన వారు పిల్లల పుట్టిన తర్వాత మళ్ళీ ఈ ఆలయానికి వచ్చి ఆ చెక్క బొమ్మను అమ్మవారి పాదాల ముందు యథాస్థానంలో ఉంచాలి. ఈ వింత ఆచారం వెనుక ఓ పురాణ కథ కూడా ఉంది. పూర్వం ఈ చుడియాల ప్రాంతాన్ని లామ్దౌర రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు వారసులు లేరు. సంతానం కోసం రాజు దంపతులు పరితపిస్తూ ఉండేవారు. ఈ నేపథ్యంలో ఒకసారి వేట నిమిత్తం అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు రాజుకు ఈ choodamani ఆలయం కనిపిస్తుంది. వెంటనే ఆయన ఆలయం వద్దకు వెళ్లి తనకు సంతాన ప్రాప్తి ప్రసాదించమని choodamani అమ్మవారిని వేడుకుంటాడు. రాజు బాధకు చలించిపోయిన అమ్మవారు వెంటనే చెక్క రూపంలో దర్శనమిస్తుంది. దీంతో ఆశ్చర్యపోయిన రాజు ఆ చెక్క బొమ్మను తన వెంట తీసుకుని వెళ్ళిపోతాడు. అమ్మవారి మహిమతో లాందౌర రాజు భార్య పన్నంటి మగబిడ్డకు జన్మనిస్తుంది. దీంతో పరమానంద భరితుడైన రాజు సతీ సమేతంగా ఆలయానికి వచ్చి తిరిగి అమ్మవారి పాదాల ముందు చెక్క బొమ్మను ఉంచుతాడు. అప్పటి నుంచి ఈ choodamani ఆలయంలో పిల్లలు లేని దంపతులు అమ్మవారి పాదాల ముందు ఉన్న చెక్క బొమ్మను దొంగిలించే సంప్రదాయం మొదలైంది. ఇప్పటికీ స్థానిక ప్రజలు ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారని ఈ ఆలయ పూజారులు అంటున్నారు. పిల్లలు లేని దంపతులు అమ్మవారి పాదాల ముందు చెక్క బొమ్మను దొంగిలించేలా పూజారి ప్రోత్సహించడం కూడా ఒక తంతుగా ఇక్కడ ఉంటుంది. ఈ ఆలయాన్ని సందర్శించాలంటే ఇది మన dehdradoon ఉన్నది, అక్కడికి వెళ్లాల్సిందే. ఇది choodamani ఆలయంలో పట్టపగల దొంగతనం చేసే వింత ఆచారం వెనుక ఉన్న కథ. అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుందని కూడా మరి దంపతులు ఎవరైతే ఉన్నారో వారికి పిల్లలు లేని వారికి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం. సో మన భారతదేశంలో ఎన్నో రకాల వింతలు, విశేషాలు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.